Fortune Estates 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు జన్మదిన వేడుకలు పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక దేవాలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు తెలుగు తమ్ముళ్ళు. తిరుమలలో చంద్రబాబు ఆయురారోగ్యాలతో ఉండాలని పూజలు చేశారు. అటు కుప్పంలో చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా ఆయన సతీమణి నారా భువనేశ్వరి 500 ఏళ్ల నాటి కదిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన భారీ కేక్ అందరినీ ఆకట్టుకుంది. కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు జన్మదిన సందర్భంగా ఈరోజు కుప్పంలో ఘనంగా వేడుకలు జరుపుతున్నారు. టీడీపీ శ్రేణులు
జూమ్ జూమ్ అయ్యంటూ వైట్ లేకుండా జూమ్ వేయమంటారు.
ఉదయం నుంచి కూడా మనం చూసినట్టయితే చంద్రబాబు గారి జన్మదిన సందర్భంగా ఎక్కడికక్కడ అభిమానులు, టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున ఈ వేడుకలు జరిపే పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద జరుగుతున్న జన్మదిన వేడుకల్లో కూడా నారా భువనేశ్వరి గారు కూడా పాల్గొన్నారు. అన్నదానం, అదేవిధంగా
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, నమో నారసింహ.
SumanTVలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.